హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే సాటర్డే కదండి, అందు గురించి పూజ దేవుడి ఫోటోలన్నీ క్లీన్ చేసుకున్నామండి, బొట్లే పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే వచ్చే దసరా కదండి, అందు గురించి నవరాత్రులు చేసుకునేలా ఉంటే ముందు క్లీన్ చేసుకుందాం, నవరాత్రులు రాకముందు. మేము నవరాత్రులు చేసుకోం కదండి, అందు గురించి దసరాకే క్లీనింగ్ పెట్టుకున్నాను అనమాట. దేవుడు ఫోటోలతో అయితే స్టార్ట్ చేశానండి, మిగతా ఎలా ఒకటి ఒకటి చేసుకొని రావాలా. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే వీడియో కంటిన్యూ చేసుకుందామండి.
ముందుగా నిర్మాల్యం అంట అంతా తీసేస్తున్నానండి. నేను పూజ చేసుకునేటప్పుడు పువ్వులై పెట్టుకున్నాం కదండి, అవన్నీ వాడిపోయాయి కదా, పువ్వులన్నీ తీసుకుంటున్నాము. తర్వాత పూజా సామాన్లు అన్నీ తీసుకుంటున్నామండి. ఇప్పుడు ఈ పువ్వులన్నీ ఉన్నాయి కదండి, వాడిన పువ్వులు ఇవన్నీను పచ్చని చెట్టు కింద అయితే వేసేస్తున్నానండి. ఇక్కడ మాకు దగ్గరలోనే మామిడి చెట్టు ఉందండి, అక్కడైతే వేసుకున్నాను. తర్వాత మీకు తెలిసిన విషయమే కదండి, మూడు రాగి చెంబులతో అయితే నీళ్ళు పెట్టుకుంటానండి. త్రిమూర్తుల ముగ్గురికి మూడు రాగి చెంబులతో నీళ్ళు పెట్టుకుంటాము. ఆ నీళ్ళు కూడా చెట్టు కింద వేసుకున్నామండి. ఇప్పుడు పూజా సామాన్లన్నీ తీసుకుంటున్నాను ముందుగాను. తర్వాత ఫోటోలు అవి క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మా ఆయనగారు ఊరు వెళ్తున్నారండి, టిఫిన్ చేస్తారు ఆయన, ఊరు వెళ్తున్నారనమాట. సాటర్డే మా ఆయనగారికి సెలవు అండి, అందు గురించి మా అత్తగారి దగ్గరికి వెళ్తున్నారు. నేను ఎదురు రావడం కోసం బయటకు వచ్చానండి. ఈరోజు మా అబ్బాయికి స్కూల్ ఉంది, మా అమ్మాయికి అయితే దసరా సెలవులు ఇచ్చేసారు. మా అబ్బాయికి స్కూల్ ఉంది. మా అమ్మాయి అయితే తల ఆరబెట్టుకుంటుందండి, అందు గురించి ఇంకా తలకేం పెట్టుకోలేదనమాట, ఎవరు ఏమనుకోవద్దు, తల అలా ఎరబోసుకొని ఉందేటి అనేసి అనుకోవద్దు. మా అబ్బాయికి స్కూల్ ఉండడం వల్ల మేము వెళ్ళడం కుదరలేదు, మా ఆయనగారు ఒకరే వెళ్తున్నారు. వీళ్ళిద్దరూ ఇప్పుడేనండి ఆటలన్నీను. ఓకే అండి, మా ఆయనగారు అయితే ఊరు వెళ్ళారండి ఆ రోజు. ఇంక ఇప్పుడైతే నేను క్లీనింగ్ మొదలు పెట్టేశాను. ముందుగా బొట్లన్నీ క్లీన్ చేసుకున్నాను. తర్వాత ఒక పేపర్ తీసుకున్న పేపర్ మీద దేవుడి ఫొటోస్ అన్నీ ఒకటి ఒకటి తీసి పెట్టుకుంటున్నామండి. ముందుగా ముందు ముందు పెడతాం కదండి, ఆ బొట్లన్నీ అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంకెలాగా అక్షింతలు అవి ఉంటాయి కదండి, మనం పూజ చేసేటప్పుడు అక్షింతలు అవి వేసుకుంటాం కదా, ఆ అక్షింతలు తర్వాత ఈ బొట్లు అన్నీ కలిపి ఆ పచ్చని చెట్టు కింద అయితే అలాగే వేసుకున్నాము. ముందు ఒక తడి క్లాత్ తోటి మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాను. తర్వాత పసుపు రాసుకుంటున్నాను. చూసారు కదండి, అలాగ పసుపు అయితే రాసుకున్నాము. ఇప్పుడు ఇదంతా కూడా పసుపు రాసుకుంటున్నాం అనమాట. ఇలాగ ఎక్కడ బొల్లులు లేకుండా పసుపు రాసుకుంటున్నాను. ఇంకా అది అలా ఆరుతుంది కదండి, ఈ లోపు అయితే బొట్లు పెట్టుకుందాం అనేసి ఒక గిన్నెలో వాటర్ తెచ్చుకున్నామండి. అందులో కొంచెం పసుపును కొంచెం గంధం వేసుకొని ఒక కర్చీఫ్ ఉంటుంది కదండి, అదైతే పెట్టుకున్నాను దేవుడి ఫోటోలు తుడుచుకోవడానికి. తర్వాత ఒక గంధం గిన్నె తీసుకొని అందులో గంధం కలుపుకుంటున్నాను బొట్లు పెట్టుకోవడానికి. గంధం కుంకుమ కలిపి ఒక ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నామండి. ఇప్పుడు తడి క్లాత్ తోటి ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకుంటున్నాము. ముందైతే మా మేమైతే ఈశాన్యం మూలలో అయితే శివయ్యని పెట్టుకుంటాము. ఫస్ట్ అయితే శివయ్యని క్లీన్ చేసుకొని గంధం బొట్లు అవి పెట్టుకుంటున్నాము. ఇంకా స్టార్ట్ చేసామండి. ఫస్ట్ అయితే గంధం బొట్లు అయితే పెట్టేసుకున్నాము. తర్వాత కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకుంటున్నాము. నాకు తెలిసి అందరింట్లోనే శివయ్య ఫోటో అయితే ఉంటుందండి. నే మాకైతే మా ఫ్యామిలీలో అయితే అందరి ఇళ్ళల్లోనే శివయ్య ఫోటో అయితే ఉంటుంది. ముందుగా శివయ్యకి, పార్వతీమాతకి, గౌరమ్మకి, కుమారస్వామికి, వినాయకునికి అందరికీ బొట్లు అయితే పెట్టేసుకున్నాము. ముందైతే నుదుట్లో పెట్టుకుంటామండి, తర్వాత చేతులకి, తర్వాత పాదాలకి పెట్టుకుంటాం అన్నమాట. శివయ్య ఫ్యామిలీకి అయితే పెట్టేసుకున్నామండి. ఆయన మాకైతే ఫస్ట్ ఈశాన్యం మూలలో శివయ్య ఫోటో అయితే పెట్టుకుంటాము. తర్వాత రాముడి పట్టాభిషేకం ఫోటో కూడా నీట్గా క్లాత్తో తుడుచుకున్నాము. ఇంకా గంధం బొట్లు, కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నామండి. మేము తక్కువ హ్యాండిల్ చేస్తామండి ఫొటోస్, ఎందుకంటే ఒక దగ్గర ఉండం కదా, ట్రాన్స్ఫర్ అయినప్పుడల్లా మళ్ళీ ఇవన్నీ పట్టుకుంటాం. అన్ని అన్ని ఇళ్ళల్లోనూ దేవుడి మందిరాలు ఉంటాయి, ఉండకపోతాయి కదండి. అందు గురించి తక్కువ ఫొటోసే హ్యాండిల్ చేసుకుంటాం అన్నమాట. తెలిసిన దేవుళ్ళకి అలాగా పూజ చేసుకుంటాము. ఈరోజు మా అమ్మాయికి సెలవు అవడంతో తను కూడా మా నాకు సాయం చేస్తుందండి. నేను బొట్లు పెట్టేసిస్తూ ఉంటే మా అమ్మాయి దేవుడి మూలలో సర్దుతుందనమాట. తర్వాత వెంకన్న ఫోటో అయితే అందరింట్లో కంపల్సరిగా ఉంటుంది ఉంటారండి.
ఓకే అండి, అన్ని దేవుళ్ళకి అయితే ఇలా బొట్లు అయి పెట్టేసుకున్నాము. ఇలా కబోర్డ్లో అయితే సర్దేసుకున్నామండి. దేవుడి ఫోటోలు నిండుగా కుంకుమ బొట్లు అవి పెట్టుకునేసరికి చూసారు కదండి, కళ ఆ కళ వేరండి. నెలకు ఒకసారి కంపల్సరీగా ఇలా క్లీన్ అయితే చేసుకుంటామండి ఎప్పుడూను. శ్రావణ మాసానికి అయితే ముందే చేసుకుంటాము. శ్రా ఆషాఢం నెలలోనే ఇంకా అమావాస్యకు ముందు చేసేస్తాం. తర్వాత దీపావళికి కూడా అమావాస్యకు ముందే చేసేస్తామండి. మిగతా రోజులంటే అమావాస్య దాటాక చేసుకుంటాం అనమాట. నెలలో ఒకసారైనా కన్ఫామ్గా ఇలా దేవుడి మూల అది క్లీన్ చేసుకొని దేవుడి ఫోటోలకి ఇలాగా గంధం బొట్లు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటామండి. ఇలా నిండుగా ఉంటుందండి, నెల అంతా క్లీన్గా నిండుగా ఉంటుంది అనమాట. అందు గురించి నెలకు ఒకసారైనా ఇలా చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు పూజ అయితే అయిపోయింది. ఈరోజు అన్నపూర్ణమ్మ తల్లి అవతారం కదండి, అందు గురించి అయితే అన్నపూర్ణమ్మకి సేమియా నైవేద్యంగా పెట్టుకొని పూజ అయితే ఇలా సింపుల్గా చేసుకున్నాం అనమాట. మా అమ్మాయి చూసారు కదండి, తెలిచోటు బిడ్డలాగా ఎంత చక్కగా ఉండి పూజ అంతా చూస్తుందో. తను కూడా అప్పుడప్పుడు చేయమంటానండి, తెలుస్తుంది కదా పూజా విధానం అదిను, అందు గురించి చేస్తుంది చూస్తుంది అనమాట ప్రస్తుతానికి అయితేను. కొన్ని కొన్ని ఇలాగుంటేనే అందమండి, తల్లి చాటు బిడ్డలాగా, భర్త చాటు భార్యలాగా, తర్వాత తల్లి అన్న చాటు చెల్లిలాగా ఇలాగ ఉంటేనే ఆడపిల్లకి అందం అండి. ఎంత ఎదిగినా ఒదిగుండమంటారు కదండి, అందు గురించి ఆడపిల్లలు ఎలా ఉంటేనే అందం అనమాట. ఇంకా పూజ అయితే అయిపోయిందండి. లాస్ట్లో హారతి ఇచ్చేసి దండం పెట్టుకుంటున్నాము. లోకమాత కదండి, అందరు ఆకలి తీర్చే అమ్మకి మనం మనకు కలిగింది ఏదో పెట్టుకుంటున్నాం అనమాట. తల్లికి లేనిది కాదండి, తల్లి మనకు ప్రసాదించిన దాంట్లో తనకి మనం భక్తితో ఎంత పెడుతున్నాం అనేదే ముఖ్యం అనమాట. ఏం పెడుతున్నాం అనేదే ముఖ్యం అనమాట. ఇంకా మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకొని ఇప్పుడైతే టిఫిన్ చేసేస్తున్నాం అండి. నేను ప్రతి నెల దేవుడి ఫొటోస్ ఎలా క్లీన్ చేసుకుంటున్నాను అనేది వ్లాగ్ అండి ఈరోజు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.